హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇంతకుముందు ఒక వీడియో పెట్టాను. ఆ వీడియో ఈ వీడియో అయితే చూడండి. రెండు శారీస్ అయితే ఆఫర్లో అయితే పెట్టాను. బాందిని శారీస్ అండి, చాలా బాగున్నాయి. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. మీకు ఆ వీడియో ఈ వీడియో చూస్తేనే అర్థమవుతుందండి. రెండు వీడియోలు చూడండి. 10 శారీస్ తీసుకున్న వాళ్ళకి 10 మందికి చీటీ వేస్తాను. 10 ఎవరెవరు బుక్ చేసుకున్నారో వాళ్ళ పేర్లు రాసి చీటీ వేసి అందులో ఇద్దరికైతే గిఫ్ట్గా శారీ, రెండు శారీలు అయితే గిఫ్ట్గా పంపిస్తానండి. అది లక్కు ఎవరికి వస్తుందో ఏమో మరి, అయితే బుక్ చేసుకున్న వాళ్ళకి. ఇవైతే బాందిని శారీస్. బ్లౌజ్ అయితే అలా ప్లెయిన్ వస్తుందండి. శారీ మొత్తం ఇలా ఉంటుంది. కొంగు అయితే ఇలా వస్తుందండి. బ్లౌజ్ అయితే ఆపోజిట్ వచ్చింది. చాలా బాగుంది శారీ. శారీస్ కూడా ఆఫర్లో అయితే పెట్టాను. 30% ఆఫర్ అండి. ఒకవేళ ఇప్పుడు శారీస్ 1100 అట్లున్నాయనుకోండి, మీకు 30% ఆఫర్లో అయితే ఇస్తాను. 2 శారీస్ అండి, ఇందులో కూడా చూపిస్తాను, మీరు చూసేయండి. రెండు కలిపి మీకు ఏవేవి కావాలో స్క్రీన్ షాట్ తీసుకొని నాకైతే వాట్సాప్కి పెట్టేయండి. జెన్యున్గానే పంపిస్తామండి, నమ్మకంతో అయితే బుక్ చేసుకోండి. All over India free shipping. ఇవన్నీ అయితే కలర్స్ అండి. 4 మాత్రమే ఉన్నాయి. ఇవి 4 శారీస్ మాత్రమే ఉన్నాయి. ఈ 4 శారీస్కి ఇంకో 4 శారీస్ చూపిస్తాను. ఇవి రెండు అయితే ఆఫరు. మీకు ఒకవేళ ముందు వీడియోలో చూసినటివి ఈ వీడియోలో చూసినటివి ఏవైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నేను రీజనబుల్ ప్రైస్ అయితే మీకు చెప్తాను మీకు నచ్చిన శారీస్కి. ఇంకా ఇంతకుముందు షార్ట్ వీడియోస్ కూడా చూసి పెట్టాను నేను. అందులో కూడా మీకు ఏవైనా శారీస్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, అవి కూడా రీజనబుల్ ప్రైస్కే ఇస్తాను. ఇవే కాకుండా ఆ వీడియోస్ కూడా ఎవరైనా ముందు వీడియోస్ చూసి శారీస్ కావాలనుకుంటే వాళ్ళకు కూడా గివ్ అవే గిఫ్ట్గా అయితే ఇవ్వడానికి అయితే ట్రై చేస్తానండి. ఎవరైనా కానీ మన వీడియో చూసి శారీ బుక్ చేసుకున్న వాళ్ళకి 10 మందిలో ఇద్దరికైతే శారీస్ ఇస్తాను. లక్కీ డ్రా వేస్తానండి 10 మందివి. చాలా బాగున్నాయి శారీస్ కూడా. ఇవేను ఆఫర్ శారీస్. మీకు నచ్చినటివి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి అయితే డిఎం చేయండి. మీకు అర్థమవుతుంది కదా నేను చెప్పిండేది.
ముందు వీడియో ఈ వీడియో అయితే కంపల్సరీగా చూడండి. మీకు ఏ శారీస్ కావాలో స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి పెట్టేయండి. 10 మందిలో ఎవరు 10 మంది మన శారీస్ బుక్ చేసుకుంటారో ఫస్ట్ వాళ్ళకి లక్కీ డ్రా 10 మందివి చీటీ రాసి వేసి లక్కీ డ్రాలో అయితే తీస్తానండి. ఇద్దరికైతే శారీస్ గిఫ్ట్గా ఇస్తాను. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ముందు వీడియోకి ఈ వీడియోకి కామెంట్స్ అయితే చేయండి. 50 కామెంట్స్ వస్తే మాత్రం ఖచ్చితంగా గిఫ్ట్ అయితే ఇస్తానండి. అది షార్ట్ వీడియో తీసి అయితే పెడతాను కంపల్సరీగా. లైక్ ఇవ్వండి. ఎన్నో లైక్ అనేది కూడా మెన్షన్ చేయండి.
మన ఛానల్లో శారీస్ బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రం.
ఇప్పుడు చూపించే 2 శారీస్ మాత్రం నేనైతే ఖచ్చితంగా గివ్ అవేగా గిఫ్ట్గా అయితే ఇస్తాను. అస్సలు మిస్ చేసుకోకండి. శారీస్ బుక్ చేసుకోండి. All over India free shipping special offer. First video చూడండి, మీకే అర్థమవుతుంది. ఫస్ట్ వీడియో చూడకుండా ఈ వీడియో చూస్తే మీకేం అర్థం కాదండి. అలాగే మన ఛానల్లో శారీస్ గివ్ అవేగా గిఫ్ట్గా పొందాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి, లాస్ట్ వరకు వీడియో చూసి ఉండాలి. అలాగే ఎన్నో లైక్ అనేది కూడా కామెంట్.